హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha kitchen. ఈరోజు పెసరపప్పుతో కమ్మనైన పప్పుచారు రెసిపీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా మనం కందిపప్పుతో చేసిన పప్పుచారు కన్నా ఈ పెసరపప్పుతో చేసిన పప్పుచారు చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పెసరపప్పును వేసుకొని దోరగా కమ్మటి వాసన వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పప్పు బాగా ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారాక పప్పును ఒక బౌల్లో వేసుకొని నీట్గా వాష్ చేసుకొని పప్పులో వాటర్ అంతా డ్రైన్ చేసి మరలా ఈ పెసరపప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకొని మూత పెట్టి గంట నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల పప్పు త్వరగా ఉడుకుతుంది. నెక్స్ట్ పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వాటర్లో నానబెట్టుకోవాలి. మరలా స్టవ్ ఆన్ చేసి నానబెట్టుకున్న పెసరపప్పులోకి ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని సాఫ్ట్గా ఉడికించుకోవాలి. అవసరమైతే మరలా వాటర్ని యాడ్ చేసుకొని పప్పు సాఫ్ట్గా అయినంత వరకు ఉడికించుకోవాలి. లేదంటే మీరు ఇలా పప్పుని కుక్కర్లో మూడు విజిల్స్ ఇచ్చి ఉడికించుకోవచ్చండి. ఇలా ఉడికించుకుంటేనే పప్పుచారు టేస్ట్ చాలా బాగుంటుంది. పప్పు సాఫ్ట్గా ఉడికిపోయాక పప్పుని ఒక బౌల్లో వేసుకొని చల్లారాక పప్పు గుత్తితో కానీ గరిటతో కానీ మ్యాష్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి నానబెట్టిన చింతపండు నుంచి తీసిన రసాన్ని వేసుకోవాలి. చింతరసం వేసాక బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి పప్పుచారు కన్సిస్టెన్సీ తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని గరిటతో బాగా మిక్స్ చేసుకొని మీకు నచ్చితే ఈ స్టేజ్లో సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ కూడా ఒక టీ స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మీకు నచ్చితే ఇందులోకి అర టీ స్పూన్ పచ్చికారంను యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ పప్పుచారుని తాలింపులో ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసి ఆ కారం టేస్ట్తోనే ఈ పప్పుచారుని చేస్తున్నాను. ఇప్పుడు ఈ పప్పు వాటర్లోకి తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అర టీ స్పూన్ ఆవాలు వేసుకొని రెండు పచ్చిమిర్చిని పొడువుగా చీల్చి వేసుకోవాలి. నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకోవాలి. మూడు ఎండుమిర్చిని వేసుకొని కొంచెం కరివేపాకును తుంచి వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ని పొడువుగా స్లైస్గా కట్ చేసి వేసుకోవాలి. ఒక టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసుకొని గరిటతో బాగా మిక్స్ చేసుకొని ఆనియన్స్ టమాటా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ తాలింపులో బాగా వేగితే pesarapappu charu టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ తాలింపు బాగా వేగాక ఆనియన్స్, టమాటా సాఫ్ట్గా అయ్యాక ఈ తాలింపులోకి ఈ పప్పు వాటర్ను వేసుకొని గరిటతో బాగా మిక్స్ చేసి ఈ పప్పుచారుని స్టవ్ పైన పెట్టి లో ఫ్లేమ్లో పది నుంచి పదిహేను నిమిషాలు బాగా మరిగించుకోవాలి. పప్పుచారు మరిగించడంలోనే టేస్ట్ చాలా బాగుంటుంది. పదిహేను నిమిషాలు బాగా మరిగించాక పొంగు వచ్చాక కొంచెం కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, టేస్టీ pesarapappu charu రెడీ అయిపోయింది. రైస్లోకి ఏదైనా ఫ్రై కర్రీతో చాలా బాగుంటుంది, లేదంటే అప్పడాలతోనైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా పెసరపప్పు చారుని మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.